సో మనం చూసుకుంటే తొమ్మిది నుంచి తొమ్మిది నుంచి ఉద్యోగులకు సంబంధించి సమ్మె, జీతాల పెంపు, సంక్షేమ పథకాలకు సంబంధించి తొమ్మిదో తారీఖు నుంచి జీతాలకు సంబంధించి సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి చేయాలని చెప్పేసి Municipal Corporation Workers and Employees Union నగర కమిటీ సంబంధించి ఆధ్వర్యాల్లో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె అయితే స్టార్ట్ చేస్తున్నారు. తొమ్మిది రోజుకైతే చేరుతూ ఉందన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ జీతాల పెంపు, సంక్షేమ పథకాలు అమలు చేయాలని Municipal Corporation Workers and Employees Union మన నగర కమిటీల ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె అయితే చేస్తూ ఉన్నారన్నమాట. తొమ్మిది రోజులకైతే చేరుకోవడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే జీతాలు అయితే పెంపు కానీ ఎటువంటి దానికి సంబంధించి కానీ వీటికి సంబంధించి ప్రస్తావన అయితే చేయట్లేదని చెప్పేసి వీరైతే అంటూ ఉన్నారన్నమాట. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోకపోతే దీనికి సంబంధించి సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఉద్యోగులకు న్యాయం చేసే దాకా వరకు ఇలాగే సమ్మెలు అయితే చేస్తామని చెప్పేసి వారైతే చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.